ఎల్లుండి 12వ తారీఖు నాటికి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి సంవత్సరం కావస్తుంది. అయితే సంవత్సరంలో మనం చేసింది ఏంటి అని చెప్పుకోవడానికి ప్రజలకి ఏం లేదు, అది అందరికీ తెలుసు. సో మొదటి సంవత్సరం కంప్లీట్ కాగానే ప్రతి ఓటర్ ఖచ్చితంగా వేసే ప్రశ్న ఈ సంవత్సరంలో ఏం చేశారు అని చెప్పేసి. సో దాన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి అని గట్టిగానే ఆలోచించినట్టున్నారు. దానిలో భాగంగానే kommineni శ్రీనివాసరావు గారికి సంబంధం లేకపోయినా అరెస్ట్ చేయడం, అలాగే Sakshi మీడియాపై దాడి చేయించడం, అదేవిధంగా జగన్ గారి మీద renukachowdary పక్క రాష్ట్రం ఎంపీతో మాటల దాడి చేయించడం, సొంత చెల్లెల్ని షర్మిలని వాడుకొని Sakshi మీడియాను తిట్టించడం, ఇవన్నీ ఎంతవరకు కొంతకాలం వరకే ఉంటాయి. ఆ తర్వాత అయినా మళ్ళీ సామాన్యుడు, సామాన్య ఓటరు పాలన గురించి, ఈ సంవత్సరం పాలన గురించి ఆలోచిస్తారు కదా.